శ్రావణ మాసం వచ్చిందంటేనే పండుగలకు, ఆప్యాయతలకు నెలవు. అందులోనూ శ్రావణ పౌర్ణమి అంటే మనందరి మనసుల్లో మెదిలేది ఒకే ఒక్క పండుగ, రాఖీ పండుగ. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి రక్షణ ఒకే ఒక్క పండుగ రాఖీ పండుగ. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి, రక్షణ బంధానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగ ఈ సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన రాబోతుంది. ఇది కేవలం ఒక దారం కట్టే వేడుక కాదు. ఇది ఒకరిపై ఒకరు చూపించే ప్రేమ, ఆప్యాయత, రక్షణ భావం మరియు మన సాంప్రదాయాలకు, విలువలకు అద్దం పడుతుంది. ఈ పవిత్రమైన రోజున కేవలం రాఖీ కట్టుకోవడమే కాకుండా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశిని బట్టి సరైన రంగు రాఖీని ఎంచుకోవడం కూడా శుభప్రదం అని చెబుతారు. ఈ రంగుల ఎంపిక మన జాతకంలోని గ్రహాలను బలోపేతం చేసి జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. మరి మీ రాశికి ఏ రంగు రాఖీ అనుకూలమో, అలాగే ఈ పండుగ రోజున ఉన్న శుభ ముహూర్తాలు, పాటించవలసిన నియమాల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలను మరింత లోతుగా అర్థం చేసుకోవడం ద్వారా రాఖీ పండుగను మనం మరింత పవిత్రంగా, జ్యోతిష్యానికి అనుగుణంగా జరుపుకోవచ్చు. ఈ పండుగ కేవలం బంధుత్వం కోసం మాత్రమే కాకుండా మన జీవితంలోని ప్రతి అడుగులోనూ ప్రేమ, రక్షణ ఉండేలా చూడాలని గుర్తు చేస్తుంది.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించిన రంగు రాఖీని ధరించడం వల్ల ఆ గ్రహం యొక్క శక్తి పెరిగి మన జీవితంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ ఎంపిక ఒక నమ్మకం మాత్రమే అయినప్పటికీ ఇది మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని, మానసిక ప్రశాంతతను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతుంటారు. మేషరాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడికి సంబంధించిన ఎరుపు రంగు రాఖీ వీరికి చాలా మంచిది. ఎరుపు రంగు శక్తి, ధైర్యం, ఉత్సాహం, నాయకత్వానికి ప్రతీక. ఇది మేషరాశి వారిలోని సహజమైన నాయకత్వ లక్షణాలను, ఆత్మవిశ్వాసాన్ని, శౌర్యాన్ని మరింతగా పెంచుతుంది. వారి జీవితంలో ఉత్సాహం, ధైర్యం నిండి ఉండాలని కోరుకుంటూ సోదరీమణులు ఎరుపు రంగు రాఖీని కట్టడం శుభప్రదం. వృషభరాశి. ఈ రాశికి శుక్రుడు అధిపతి. వృషభరాశి వారికి తెలుపు రంగు రాఖీ అనుకూలం. తెలుపు రంగు శాంతి, స్వచ్ఛత, ప్రశాంతత, సౌభాగ్యానికి సంకేతం. ఇది వృషభరాశి వారిలోని స్థిరత్వం, సౌందర్యాభిలాషను పెంచి శుక్రగ్రహ శక్తిని బలోపేతం చేస్తుంది. వారి జీవితంలో శాంతి, సౌభాగ్యం నెలకొనాలని కోరుకుంటూ తెలుపు రంగు రాఖీ కట్టడం మంచిది. మిథున రాశి. మిథున రాశికి బుధుడు అధిపతి. వీరికి ఆకుపచ్చ రంగు రాఖీ చాలా మంచిది. ఆకుపచ్చ రంగు ఎదుగుదల, సామరస్యం, సృజనాత్మకతకు సూచిక. ఇది మిథున రాశి వారిలోని మేధస్సు, సంభాషణ నైపుణ్యాలను పెంచి బుధగ్రహాన్ని బలపరుస్తుంది. వారి జీవితంలో కొత్త ఆలోచనలు వెలివిరియాలని కోరుతూ ఆకుపచ్చ రాఖీ కట్టడం శుభప్రదం. కర్కాటక రాశి. ఈ రాశికి చంద్రుడు అధిపతి. కర్కాటక రాశి వారికి తెలుపు రంగు రాఖీ ధరించడం శ్రేయస్కరం. తెలుపు రంగు ప్రేమ, పోషణ, ఆధ్యాత్మికత, మనశ్శాంతికి ప్రతీక. ఇది వారి సున్నితత్వాన్ని, సంరక్షణా భావాన్ని పెంచుతుంది. వారి జీవితంలో ప్రేమ, ఆప్యాయతలు నిండి ఉండాలని, మనశ్శాంతి లభించాలని తెలుపు రంగు రాఖీని కట్టడం మంచిది. సింహరాశి. సింహరాశికి సూర్యుడు అధిపతి. వీరికి పసుపు లేదా ఎరుపు రంగు రాఖీలు అనుకూలం. ఈ రంగులు శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలను సూచిస్తాయి. ఈ రంగులు సూర్యగ్రహ బలాన్ని పెంచి వారిలోని నాయకత్వ లక్షణాలు మరింతగా వికసించాలని, వారు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటూ ఈ రంగుల రాఖీలను కట్టవచ్చు.
కన్యారాశికి బుధుడు అధిపతి. కన్యారాశి వారికి ఆకుపచ్చ రంగు రాఖీ ఉత్తమమైనది. ఆకుపచ్చ వృద్ధికి, క్రమశిక్షణకు, స్వస్థతకు సూచిక. ఇది వారి విశ్లేషణాత్మక శక్తిను, క్రమబద్ధతను, సేవాభావాన్ని పెంపొందిస్తుంది. వారి ఆరోగ్యం బాగుండాలని, వారు తమ లక్ష్యాలను సాధించాలని కోరుకుంటూ పచ్చరంగు రాఖీని కట్టడం శుభప్రదం. తులారాశి. ఈ రాశికి శుక్రుడు అధిపతి. వీరికి తెలుపు రంగు రాఖీ ధరించడం శుభప్రదం. తెలుపు సామరస్యం, సమతుల్యత, శాంతికి ప్రతీక. ఇది వారిలోని సౌందర్యాభిలాషను, సహకార భావాన్ని పెంచి శుక్రగ్రహాన్ని బలోపేతం చేస్తుంది. వారి జీవితంలో సమతుల్యత, సామరస్యం నెలకొనాలని, వారి సంబంధాలు బలపడాలని కోరుకుంటూ తెలుపు రంగు రాఖీని కట్టడం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. వీరికి ఎరుపు రంగు రాఖీ ధరించడం వల్ల ధైర్యం, పట్టుదల పెరుగుతాయి. ఎరుపు శక్తికి, రూపాంతరానికి సూచిక. ఇది వృశ్చిక రాశి వారి తీవ్ర స్వభావానికి అనుగుణంగా ఉంటుంది. వారిలోని ధైర్యం, పట్టుదల ఇంకా పెరగాలని, వారు ఎల్లప్పుడూ తమ లక్ష్యాలను సాధించాలని కోరుకుంటూ ఎరుపు రంగు రాఖీని కట్టడం శుభప్రదం. ధనుస్సు రాశి. ఈ రాశికి గురువు అధిపతి. ధనుస్సు రాశి వారికి పసుపు రంగు రాఖీ ఉత్తమమైనది. పసుపు జ్ఞానం, ఆశావాదం, సానుకూలతకు ప్రతీక. ఇది గురువు శక్తిని పెంచి వారి ఆధ్యాత్మిక అన్వేషణ, విస్తృత దృక్పథం వంటి లక్షణాలను బలోపేతం చేస్తుంది. మకర రాశి. ఈ రాశికి శని అధిపతి. వీరికి నీలం రంగు రాఖీ అనుకూలం. నీలం స్థిరత్వం, క్రమశిక్షణ, విశ్వాసానికి సూచిక. నీలం రంగు శనిగ్రహ ప్రభావాన్ని పెంచి వారి కృషి, బాధ్యతాయుత భావం, లక్ష్యం పట్ల పట్టుదలను ప్రోత్సహిస్తుంది. కుంభరాశి. ఈ రాశికి కూడా శని అధిపతి. కుంభరాశివారు ఆకాశనీలం రంగు రాఖీ ధరించడం మంచిది. ఆకాశనీలం స్వేచ్ఛ, కొత్త ఆలోచనలు, మానవతా దృక్పథానికి ప్రతీక. ఈ రంగు వారిలోని వినూత్న ఆలోచనలను, సామాజిక సేవకు సంబంధించిన లక్షణాలను ప్రోత్సహిస్తుంది. మీనరాశి. ఈ రాశికి గురువు అధిపతి. మీనరాశి వారికి కూడా పసుపు రంగు రాఖీ శుభప్రదం. పసుపు సృజనాత్మకత, ఆధ్యాత్మిక అన్వేషణకు మార్గనిర్దేశం చేస్తుంది. పసుపు రంగు గురువు శక్తిని పెంపొందించడం ద్వారా వారిలోని కళాత్మక స్వభావాన్ని, దయను ప్రోత్సహిస్తుంది. రాఖీ కట్టే ముందు కొన్ని సంప్రదాయాలను పాటించడం చాలా మంచిది. ముందుగా ఇంట్లో దేవుడికి రాఖీని సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తరువాత సోదరుడికి హారతి ఇచ్చి నుదుటన కుంకుమ, అక్షతలు పెట్టాలి. ఆ తరువాతే పవిత్రమైన రాఖీ దారాన్ని సోదరుడి మణికట్టుకు కట్టాలి. చివరిగా సోదరుడికి తీపి తినిపించి అతని మంచి భవిష్యత్తు కోసం మనసారా ఆశీర్వదించాలి.
ఈ ప్రక్రియ కేవలం ఆచారంగా కాకుండా ఒకరి పట్ల ఒకరు చూపించే ప్రేమకు, గౌరవానికి ఒక చిహ్నంగా భావించాలి. రాశిచక్రం ఆధారంగా రాఖీ రంగులు ఎంచుకోవడం ఒక నమ్మకం మాత్రమే. చివరిగా గుర్తుంచుకోవలసింది ఏమిటంటే, ఈ పండుగ యొక్క అసలు ఉద్దేశం అన్నా చెల్లెళ్ల మధ్య ప్రేమ, గౌరవం, అనుబంధాన్ని బలోపేతం చేసుకోవడమే. మీకు నచ్చిన ఏ రంగు రాఖీనైనా మీ సోదరుడికి కట్టి అతను మంచి భవిష్యత్తు కోసం ఆశీర్వదించండి. ఈ రాఖీ పండుగను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోండి.